రాజు అయితే కావ్య వచ్చాక ఇలా అంటూ ఉంటాడు. అంటే ఇప్పుడు మీ అప్పుకి పెళ్లి కాయపెట్టి వచ్చారా అని చెప్పి అంటూ ఉంటాడు. అవునండి, ఎందుకు మంచి సంబంధం వచ్చినప్పుడు చేసేయడం మంచిదే కదా, అందుకే పెళ్ళి ఫిక్స్ అయిపోయిందండి, వచ్చే శుక్రవారమే పెళ్ళి అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని రాజు అయితే అలా ఎలా చేస్తావు, అప్పు ఈ ఇంటి కోడలైతే బాగుంటుంది కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని కావ్య అయితే మొదట నేను ఈ ఇంటి కోడళ్ళు అయ్యాను, తర్వాత స్వప్న అక్క అయ్యిందని ఇంట్లో రుద్రాని వాళ్ళు అయితే చాలా విరుచుకుపడ్డారు. ఇప్పుడు మళ్ళీ మా చెల్లి కూడా ఈ ఇంటి కోడలే అయితే ఇంకేమైనా ఉందా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో రాజు అయితే లేదు, కళ్యాణ్ గాడు అప్పుని ప్రేమిస్తున్నాడు అని చెప్పి గట్టిగా అరుస్తాడు. అది విని కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో కావ్య అయితే కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి కవిగారు మిమ్మల్ని ఒకటి అడగాలి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో కళ్యాణ్ అయితే ఏంటి వదిన అడగండి అని చెప్పి అంటాడు. నువ్వు మా అప్పుని ఏమైనా ప్రేమిస్తున్నావా అని చెప్పి కావ్య కళ్యాణ్ని అడుగుతూ ఉంటుంది. అది విని కళ్యాణ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి వదిన ఏమంటున్నారు అని చెప్పి అంటే, అవును నువ్వు మా అప్పుని ప్రేమిస్తున్నావు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో కళ్యాణ్ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. If you like this video please subscribe.